చూడు, ఆర్మూర్లోని సైఫ్ హెల్పింగ్ హ్యాండ్ వారు యూత్ ఈ యొక్క స్కూల్ను దర్శించి, మరి మొన్నటి రోజు వచ్చి, పిల్లలకు బాగా చలి పెడుతున్నాయి కదా సార్ అంటే, అవును అని చెప్పి చెప్తే, వాళ్ళు మరి పిల్లలకు రగ్స్ ఇస్తే బాగుంటుంది కదా అంటే, అవును సార్ అని చెప్పినాము. వాళ్ళు వచ్చి మొన్న చూసి, మరి మీ అందరికీ కూడా ఈ రగ్స్ తీసుకోవడానికి వాళ్ళు సిద్ధపడి వచ్చారు. మరి వాళ్ళు అప్పుడే వచ్చారు. మరి సారు సిఐ గారు కూడా మన స్కూల్కు రావడం చాలా సంతోషం. వారు కూడా ఈ యొక్క సేవలో పిల్లలను చూసి మేము మీ యొక్క బాగోగులు తెలుసుకుంటున్నారు సారు. మరి మిమ్మల్ని కూడా చూడడం వారికి సంతోషము. మరి యూత్ తరఫున, ఈ యొక్క యూత్ తరఫున మా స్కూల్ సందర్శించి మరి పిల్లలకు అవసరతలను గుర్తించినటువంటి సైఫ్ యూత్ ప్రెసిడెంట్, ఆ యొక్క సభ్యులందరికీ కూడా నేను మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి స్కూల్ పక్షాన మరి పిల్లలకు ఈ, అంటే ఈ అవసరత ఉన్నది గుర్తించి ఈ అవసరానికి అనుగుణంగా వారి యొక్క సాయం చేయడం చాలా సంతోషం. వారికి మరొకసారి స్కూల్ పక్షాన వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు సైఫ్ హెల్పింగ్ హ్యాండ్స్ ఆధ్వర్యంలో మరియు ఆర్మూర్ సిఐ గారు స్పందించి, మేము మా యూత్ మెంబర్స్ అందరం ఆలోచించి, డెఫ్ అండ్ డమ్ స్కూల్ పిల్లలకి ఏదో ఒకటి చేయాలి, ఏదో హెల్ప్ చేయాలి మనతోని అయినంత వరకు అని చెప్పి ఆలోచించి, మా యూత్ మెంబర్స్ అండ్ సిఐ గారు మేమందరం కలిసి డిస్కస్ చేసి, ఇది చాలా చలికాలం, చాలా చాలా చలి పెడుతుంది పిల్లలకి, సో ఎట్లా అని ఆలోచించి బ్లాంకెట్స్ పంచుదామని ఆలోచించి ఈ డిసిషన్ తీసుకున్నాము. సో దానికి సిఐ గారు కూడా చాలా సపోర్ట్ చేసి, ఓకే, మనం అందరం కలిసికట్టుగా చేద్దామని చెప్పి చాలా స్పందించి ముందుకు రావడం జరిగింది. Thank you.
Helping nature స్వచ్ఛంద సంస్థ డెఫ్ అండ్ డమ్ స్కూల్కు ఇంత మంచి హెల్పింగ్ నేచర్తోని మంచి కార్యక్రమం చేపట్టినందుకు మా పోలీస్ వారి తరఫున వాళ్ళకి కృతజ్ఞత తెలియజెప్తున్నాను. దీంతోనే కాకుండా మునుముందు ఇంకా మంచి కార్యక్రమం చేయాలి. నేను ఈ పాఠశాలకు ఇది తొలిసారి రావటం, మీకు కొన్ని సమస్యలు ఉన్నట్టు తెలిసింది. పోలీస్ వారి తరఫున కూడా మీకు కొన్ని హెల్ప్ చేయడానికి ముందుకు వస్తాం పోలీస్ వారి తరఫు నుంచి.
వైకల్యం అనేది దేవుడు ఇచ్చింది, కానీ మనం కష్టపడుతుంటే అది అన్నిటినీ అధిగమించవచ్చు. మీకు ఇప్పుడు మాకంటే మీకు కొంత లోపం ఉంది, కానీ మీలో కల్మషం లేకుండా నేర్చుకునే తత్వం అనేది ఉంటుంది. అది మీరు చేసుకునే, అది స్వయం కృప దేవుడు ఇచ్చింది. కానీ మీలో నేను అబ్జర్వ్ చేసిందంటే ఉన్న వాటిని వేరే వ్యక్తి కంటే మీరు ఒక 100% ఎక్కువ యూజ్ చేసుకుంటారు ఉన్న సోర్స్ని. హెల్పింగ్ నేచర్ ఉంటుంది, హార్డ్ వర్క్ నేచర్ ఉంటుంది. మీ కాడ ఎలాంటి క్రిమినల్ యాక్ట్ అంటే పక్కోడికి హాని చేయాలని తత్వం ఉండదు మీలో. ఈక్వల్గా మీరు దేవుడితో సమానం, అంత కల్మషం లేకుండా ఉంటారు. ఇలాంటి ప్లేస్లకు విజిట్ చేసిన నాకు కూడా చాలా ఆనందంగా అనిపిస్తుంది. Thank you one and all.